Hi friends, welcome back to our channel. Friends, ఒక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసా. ఈ రోజు వీడియో అయితే మామూలు కొడదు, నిజంగా అద్దరిపోయిందని చెప్పుకోవాలి. వీడియో వచ్చేసరికి ఇంతకు ఏంటనుకుంటున్నారు, ఒక toy అయితే మనం ఈరోజు ఛానల్ అన్బాక్సింగ్ చేయబోతున్నాము. అది కూడా ఒక ఎలక్ట్రికల్ toy, మామూలుగా ఉండదు. toy వచ్చేసరికి ఒక రిమోట్ కంట్రోల్ కారు, ట్రైన్ కాదు. ఈరోజు మన toy వచ్చేసరికి హెలికాప్టర్. మామూలుగా ఉండదు toy, చాలా అంటే చాలా స్పెషల్. ఒకసారి toy చూడండి. ఇప్పటిదాకా ఇలాంటి టాయ్ని మన ఛానల్ అయితే అన్బాక్సింగ్ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. toy చూసారు ఎట్లా ఉండదు, ఇదిగోండి the gear toy అంటేనే చాలా ఫేమస్. అందులో ఎలక్ట్రిక్ హెలికాప్టర్. అసలు దీంట్లో చూడండి ఎన్ని ఫీచర్స్ ఉన్నాయో. లైటింగ్ అండ్ మ్యూజిక్, తర్వాత గియర్ రొటేషన్, ఎలక్ట్రికల్ వాకింగ్. వామ్మో, ఒకటి కాదు రెండు కాదు, ఇన్ని ఫీచర్సా. లైటింగ్ ఉంది, మ్యూజిక్ ఉంది, 360 డిగ్రీస్ రొటేషన్ ఉంది. ఇదిగోండి మనం టాయ్ని ఎలా యూజ్ చేయాలి అనేది మొత్తం మాన్యువల్ మనకి బ్యాక్గ్రౌండ్ అయితే ఇచ్చాడు. చూసారు ఎలా ఉందో. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయా. మనం తెచ్చుకున్న కలరు బ్లూ, అంటే రెక్కలను బట్టి కలర్ చెప్తాము. ఇదంతా కూడా ఎట్లా ఉంటుందంటే ట్రాన్స్ఫార్మ్ లాగా ఉంటుంది, బయటికి కనిపిస్తుంది. దీంట్లో ఇంకా గ్రీన్ ఉంది, రెడ్ ఉంది. My God guys, ఇక్కడ చూడండి బ్యాటరీస్ వచ్చేసరికి 3 బ్యాటరీలు వేయాలా దీనికి. ఓకే పర్లేదు, 3 బ్యాటరీస్ అంటే తక్కువే. toy పేరు గుర్తుంది కదా, ఎలక్ట్రిక్ హెలికాప్టర్ గియర్ పేరైతే గుర్తుపెట్టుకోండి. toy అదిరిపోయింది. ఇంకా లేట్ చేయకుండా ఓపెన్ చేసేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా మన ఛానల్ చూడకపోతే ఫస్ట్ టైం చూస్తున్నారా, వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. ఓకే, స్టార్ట్ చేద్దాం. ఓకే గాయస్, హెలికాప్టర్ అయితే బయటికి తీస్తున్నాం మనం ఇప్పుడు. వావ్ గాయస్, నిజంగా ఎక్సలెంట్ ఉంది. అసలు మన ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్న దాని మీద హైలైట్గా అయితే ఉంది toy. ఒక్కసారి చూడండి ఎట్లా ఉందో. హెలికాప్టర్ మొత్తం కూడా ట్రాన్స్ఫర్మేషన్ లాగా, అంటే తెలుసు కదా మొత్తం ఎట్లా ఉంటుందంటే మనకి లోపల పార్ట్స్ అన్ని కూడా బయటికి కనిపిస్తున్నాయి క్లియర్గా. ఇదే 360 డిగ్రీస్ రొటేషను. ఇది వచ్చేసరికి మనకి ఇక్కడ ఉండాల్సిన పార్ట్ ఇలా ఉంటుంది. ఇవిగోండి వింగ్స్ కూడా ఇచ్చాడు చూసారా, బా రెక్కలు కూడా ఇచ్చాడు. రెక్కలు ఫిక్స్ చేద్దాం ఇప్పుడు. రెక్కలు ఫిక్స్ చేసేసాం, ఇంతే, చాలా ఈజీ. ఇప్పుడు దీనికి వచ్చేసరికి బ్యాటరీస్ వేయాలి. ఒక్కసారి బ్యాటరీస్ వేసి ఆన్ చేద్దాం. ఇది వచ్చేసరికి రెడ్ కలర్ గుర్తుందిగా మీకు, ఆఫ్ ఆన్ బటన్ ఇది. బ్యాటరీస్ వచ్చేసరికి ఇక్కడ మొత్తం టోటల్ బ్యాటరీస్ 3 బ్యాటరీస్. ఓకే వేసేద్దాం. My God, ఈ 3 బ్యాటరీస్ కూడా చిన్న చిన్న బ్యాటరీలు, పెద్ద బ్యాటరీలు అయితే పట్టడం లేదు. మన దగ్గర అవి కూడా ఉన్నాయిలే.
ఓకే, 1 తెలుసు కదా చిన్న బ్యాటరీలు, 2 3. బాబా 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 ఏముంది? ఆ డుగ్ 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 డుగ్. మ్యూజిక్ కూడా. వావ్, ఇంత ఫాస్ట్గా రొటేషన్ అవుతున్నాయి ఏంటి? ఊరే దేవుడా, లైటింగ్ కూడా ఇక్కడ చూడండి. ఇప్పుడు దీనికి మనం వింగ్స్ అయితే సెట్ చేద్దాం. వింగ్స్ సెట్ చేసినా ఖచ్చితంగా తిరగాలి, మామూలుగా ఉండదు ఇంకప్పుడు. ఆహా ఓహో, ఇది కదా మనకు కావాల్సింది, ఇది కదా హెలికాప్టర్ అంటే. చూసారు ఎలా తిరుగుతున్నాయో? నిజంగా అదిరిపోయింది గాయస్. గాయస్ నిజంగా హెలికాప్టర్ మాత్రం ఒక రేంజ్ లో పనిచేస్తుంది. ఒక్కసారి చూడండి. ఒక్క నిమిషం, దీన్నైతే మనం ఇప్పుడు వీల్స్ పెట్టేసి ఫిక్స్ చేద్దాం. అప్పుడు ఉంటుంది, ఇంకా మామూలుగా ఉండదు. ఓకే, ఇదంతా కొంచెం పక్కన పెట్టేద్దాం. ఓకే గాయస్, రెడీ? నేను కూడా రెడీగా ఉన్నా. బాబా బాబా బాబా, అదే అటు అటు చూసారా ఎలా తిరుగుతుందో? అదిరిపోవాలా నిజంగా. ఎస్, ఇలాంటి టాయే మనకు కావాల్సింది. Oh my god, yes yes, ఎడ్జిలకి వెళ్ళకూడదు, కింద పడితే మళ్ళీ పగిలిపోయింది.
ఏ అమ్మయ్యా, బాబా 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 బాబా, ఏ ఏ స్టడీ స్టడీ. అరే ఏ ఏ my god, just miss guys. Come on come on. ఏ ఏ నీ ఇష్టం ఇంకా. ఓ అసలు చూడండి లోపల ఎలా తిరుగుతుందో ఒక చైర్ లోపల. అరే అసలు నిజంగా ఎక్సలెంట్ ఉంది. ఓయ్ అసలు ఎంత స్మూత్గా వెళ్తుంది, 360 డిగ్రీస్ రొటేషన్ అవుతుంది. అసలు ఎడ్జికి వెళ్ళి బ్యాక్ వచ్చేస్తుంది. అరే అచ్చం ఎడ్జికి వెళ్ళిపోతుంది చూడండి.
ఎస్ my God, చూడండి లోపల పార్ట్స్ మొత్తం ఎంత ఈజీగా కనిపిస్తున్నాయో. వావ్, నిజంగా ఎంత బాగుందో. ఏ ఏ, ఏ, అమ్మయ్యా, జస్ట్ సర్కిల్ అలా వెళ్తుంది, ఇలా తిరిగి వచ్చేస్తుంది చూడండి. మళ్ళీ ఎడ్జికి వెళ్ళడం లేదు, మళ్ళీ ఇక్కడ ఎడ్జి అది సూపర్ ఉంది అసలు, నిజంగా అదిరిపోయింది గాయస్. చూశారు కదా మన హెలికాప్టర్ మామూలుగా లేదు, నిజంగా అదిరిపోయింది మన హెలికాప్టర్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా చాలా toys అయితే మన కోసం వెయిట్ చేస్తున్నాయి. Okay, subscribe.